Welcome to my channel. ఈ రహీం కనబడుతున్నాడు, రహీం వాళ్ళ మేనమామ కూతురిది ఫంక్షన్, పెళ్ళి. నాకు మావయ్య అవుతారు. పెళ్ళికి ఎంతమంది వచ్చారంటే చాలామంది వచ్చారు. చూసారు కదా, కాదర్ పెద్దనాన్న అమ్మాయి, మీరే మావయ్య, మొత్తం అయిన వాళ్ళందరూ కూడా చాలామంది చుట్టాలు, నాకు తెలిసిన వాళ్ళ హాందు పిన్ని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఏలూరు అనమాట. మొత్తం అందరూ కూడా చాలామంది చుట్టాలు వచ్చారు. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే. దీనికి ఆర్కెస్ట్రా కూడా పెట్టారు, డాన్స్లు అవి కూడా వేశారు. చూశారు కదా, దోపుచెర్ల, నల్లజర్ల, ఆవుపాడు, అలాగే అందరూ అసలు అత్తిలి నుంచి, విజయవాడ నుంచి, అలాగే భీమవరం నుంచి చూసారు కదా. ఇంకో అందరూ మన చుట్టాలే. మా బాబాయి పిన్ని చిన్నపిల్లలు అయిపోయి ఐస్ క్రీమ్ తింటున్నారు. <laughs> చూసారు కదా ఎంత క్యూట్గా అందరూ కూడా ఐస్ క్రీమ్లు, చిన్న పిల్లలు అయిపోయి అందరూ ఐస్ క్రీమ్ తిన్నారు. చాలా బాగా కొంచెం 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 అలాగా తింటూ అలా ఆహ్వాదిస్తూ మరీ తిన్నారు. చాలా హ్యాపీ అనిపించింది చూస్తేని. అసలు ఎక్కడా లోటు లేకుండా అన్నీ నీట్గా అందరికీ అందేటట్టుగాని ఉంచారు పెళ్ళి మావయ్య, బాజీ మావయ్య వాళ్ళు చాలా బాగా చేశారు అమ్మాయి పెళ్ళి. ఓ పక్కనేమో స్క్రీన్ మీదేమో పెళ్ళిది వెడ్డింగ్ షూటు అదంతా మొత్తం అంతా తీశారు. ఓ పక్కనేమో భోజనాలు జరుగుతున్నాయి. ఓ పక్కన పిల్లలకి పిల్లని పిల్లోడిని అందరూ ఆశీర్వదిస్తాకి అక్షంతలు వేస్తాకి ఫోటోలు అవి దిగుతున్నారు స్టేజ్ మీద. అలా మధ్యలోని మాలలు కూడా తీసుకొచ్చారు, వాళ్ళు వేసుకుంటున్నారు ఒకరికొకళ్ళు. చూశారు కదా ఇప్పుడు మీరు ఇలాగా. నెక్స్ట్ నేనైతే మా మేనగోడలతోని ఫోటో దిగాను. అలాగే గోపవరం అత్తయ్య వాళ్ళు, అసలు పేరు పేరున అందరూ మన చుట్టాలే. ఇక్కడ అలీ గారు, కాసిబాబు, అసలు ప్రతి ఒక్కరు కూడా లేరు అనే రిలేటివ్ లేకుండా అందరు రిలేటివ్స్ కేకేశారు. దగ్గర దగ్గర ఒక 3500 మంది, 4000 వరకు వచ్చి ఉంటారు జనం. చాలా బాగా జరిగింది పెళ్ళి. స్టేజీ మీద పొద్దున్న 9 కాడి నుంచి ఈవినింగ్ 4 వరకు కూడా అక్షంతలు వేస్తూనే ఉన్నారు జనం, అంత జనం వచ్చారు. అలాగే మధ్య మధ్యలో వీళ్ళు డాన్స్లు అలరించారు. భోజనం చేసిన తర్వాత జనాన్ని కట్టిపడేసింది వీళ్ళ డాన్స్లు అయితే. ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగా డాన్స్ చేశారు కుర్రవాళ్ళు. ఒక డాన్స్, మళ్ళీ ఈ అమ్మాయి కాక ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా బాగా డాన్స్ చేశారు. అన్ని పాటలకి నేను కాపీరైట్స్ పడతాయని పాటలు అయితే పెట్టలేదు. చాలా బాగా జరిగింది పెళ్ళి. ఆ పెళ్లి కూతురు మొహంలో అయితే ఆనందం, నా కోసం ఇంతమంది చుట్టాలు వచ్చారు అనే ఫీలింగ్ ఆ ఫేస్లో ఇంచక్క తెలిసింది నాకైతే. వీళ్ళు డాన్స్గా చూస్తూ కొంతమంది వీడియోస్ తీసుకుంటూ, నాకు మళ్ళీ చాలామంది వీడియోస్ తీసుకుంటూ వెళ్ళి ఆ డాన్స్లు అవి చూసారు. ఆ అమ్మాయి యాంకరింగ్తో మా చెల్లి అయితే వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళని అలా తన్ని ఆహ్వానిస్తుంది. మా చెల్లి కూతురు మునిషాని, మునిషా కూతురు బాజీ చిన్నాన్న గారు అమ్మాయి అనమాట.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా కూడా అందు పిన్ని వాళ్ళ ఫ్యామిలీ దిగారు. తర్వాత పెళ్ళికొడుకు పక్కన ఉన్నది అది మామయ్య, అదే పెళ్ళికూతురు నాన్న అనమాట. చాలా బాగా జరిగింది పెళ్ళి. ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ వచ్చి. ఈ మామ అయితే మా అచ్చు మా నాన్నమ్మలా ఉంటుంది. ఈమె మా అమ్మ. మా అమ్మగారు కూడా మా కాళ్ళతో పాటు వాళ్ళేమో అత్తగారులు అవుతారు, ఈవిడేమో కోడలు అవుతారు. అయినా సరే ఈవిడే ముసలిదానిలాగా అయిపోయింది పాపం. మా అమ్మే, మా అమ్మాయి, వాళ్ళ పిల్లలు ఫోటో తీస్తాను నుంచో మమ్మీ అని చెప్పేసి ఇంకోటి వాళ్ళ పిల్లలు ఫోటో తీస్తున్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. నిజంగానే వెళ్ళకపోతే చాలామంది చుట్టాలు మిస్ అయిపోదును అనే ఫీలింగ్ వచ్చింది. మా మామయ్య గారు నన్ను వెళ్ళడం మంచిదయ్యింది, నేను వెళ్ళాను. వెళ్ళి వీళ్ళందరినీ చూసుకుని పెళ్ళంతా చేసుకుని చూసుకుని వచ్చేటప్పటికి ఈవినింగ్ 6:30 అయిపోయింది. కానీ నిజంగా వెళ్ళకపోతే చాలా బాధపడేదాన్ని. ఎక్కడ అక్కడ అక్కడ అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఉన్న వాళ్ళ చుట్టాలందరినీ ఒక చోట తీసుకొచ్చేదే పెళ్ళి అనేది మాత్రం మనం బాగా గుర్తుంచుకోవాలి. ఎప్పుడు చిన్న చిన్న అకేషన్స్కి రాని వాళ్ళందరూ పెళ్ళికి బట్టి కంపల్సరీ వస్తారు. అసలు ఇసుకిస్తే రాలినటువంటి జనం, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే ఉన్నారు, బంతి భోజనంలో బంతి భోజనం చేసేవాళ్ళు ఉన్నారు. పెళ్లి స్టేజ్ మీద అయితే బార్లు తీరారు ఇంకా జనం. చాలా బాగా జరిగిందండి వీళ్ళందరినీ. ఇది నేనైతే నీట్గా తీయలేదు, ఎందుకంటే చాలామంది చుట్టాలు ఉన్నారు కదా అని చెప్పి పిల్లలకి ఇచ్చి తీయమన్నాను వీడియో, అందుకనే వాళ్ళు తీసేటప్పటికి. ఇది కూడా మా బ్యాచ్ ఇక్కడ ఉన్నాను చూసారా, నేను, మా చెల్లి, మా అమ్మాయి, మా బేబీ చెల్లి, మా కాసుబాబు, మా పిన్ని గారు అందరూ ఉన్నాం ఇక్కడ. ఇదేనండి. అందరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.